నమస్తే. రెడ్లకు, రెడ్డమ్మలకు, ప్రతి ఒక్కరికి, అందరకు రెడ్డి సంక్షేమ సంఘం తరపున ప్రతి ఒక్కరికి నమస్కారములు. రేపు ఆదివారము 1/9/2024 ఆదివారము ఉదయము 6:30 గంటలకు లక్ష్మీరెడ్డి డాక్టర్ ఇంటి దగ్గరకు వస్తే అందరము ఉయ్యాలవాడ అఖిల భారత రెడ్డి సంఘం ఐక్యవేదిక ఆహ్వానము పంపినారు. ప్రతి ఒక్క రెడ్డి రావాలి. రెడ్డి అనే రెడ్డి కులంలో ఉన్న వాళ్ళు ప్రతి రెడ్డి ఈ సమ్మేళనకు ప్రతి ఒక్కరూ బయలుదేరాలి, కంపల్సరీగా రావాలి. ఇందులోన ముఖ్య విశేషం ఏమిటంటే, ఈ మీటింగ్ ఎందుకు అని చాలామంది డౌట్ పడుతున్నారు. మన సమస్యలు, మన హక్కులు, మన భవిష్యత్తు అన్నీ మొత్తము స్టేట్ వైడ్ రెడ్లలో అక్కడ కలుస్తున్నారు. మన సమస్యలు, ఇవి ఇప్పుడు మన బాధలు, మన హక్కులు ఏమనేది మొత్తం వివరించి చెప్తారు. మొత్తం మన రెడ్లు, ప్రతి ఒక్క రెడ్డి ఇందులో పాల్గొని ఈ రేపు బయలుదేరే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి రెడ్డికి కోరుకుంటున్నాను. ముఖ్యంగా పల్లెలలో కూడా వస్తామంటున్నారు. వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ నందిరెడ్డికి ఫోన్ చేసి మేము వస్తున్నాం అని ఒక కాల్ చేస్తే చాలు, మీ నెంబరు నోట్ చేసుకుంటాడు. ఎంతమంది వచ్చేది ఏం కథ నోట్ చేసుకుంటాడు. వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగింది. రాష్ట్ర కమిటీ వాళ్ళు రెడ్డి సంఘం నుంచి ఫోన్ చేసినారు, ఎంతమంది వస్తున్నారు ఏం కథ అని. రెడ్డి డోన్ రెడ్డి సంఘం ఉంది అని కంప్యూటర్లో కూడా ఎక్కియడం జరిగింది. వాళ్ళు నోట్ చేసుకున్నారు. డోన్లో కూడా రెడ్లు ఉన్నారు, రెడ్డి సంఘం ఉంది అని చెప్పి కూడా మేము తెలియపరిచినాము. అందరినీ మనసులో పెట్టుకునే మేము తెలియపరిచినాము. రెడ్డి సంఘం తరఫున ప్రతి ఒక్క రెడ్డి, ఈ రెడ్లు ప్రతి ఒక్క రెడ్డి ఇందులోన పాల్గొని ఇందులో కంపల్సరీగా రావాలని చెప్పి ప్రతి ఒక్క రెడ్డికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా పల్లె నుంచి కూడా రావాలి. సాయంకాలము, ఉదయము 6 గంటలకి కంపల్సరీగా డాక్టర్ లక్ష్మీరెడ్డి ఇంటి దగ్గరికి 6, 6:30కు వస్తే 7 గంటలకి జెండా ఊపి బయలుదేరడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు రావాలను ఇంకొకసారి చెప్తున్నాను. మీరు వచ్చేవాళ్ళు ఎవరన్నా ఆసక్తి, సంతోషంగా వచ్చేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క రెడ్డి మన నందిరెడ్డికి ఫోన్ చేయండి, ఆయన నోట్ చేసుకుంటాడు. మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మన డోన్ రెడ్డి సంఘం అనేది నిరూపించుకునే టైం వచ్చింది. మనం అందరం పోవాలి. ఈరోజు డోన్లోన రెడ్డి సంఘం ఉంది, రెడ్లు ఉన్నారు, రెడ్డి సంఘం ఉంది డోన్లో అని అక్కడ ఎవరికి తెలియదు. ఇప్పుడు కంప్యూటర్లో ఎక్కడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకు జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ రెడ్డి సమ్మేళనకు ప్రతి ఒక్కరూ హాజరయ్యి కంపల్సరీగా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. జై రెడ్డి, జై జై రెడ్డి, జై రెడ్డి.